ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల పెంపు, తొమ్మిది వేల మందికి ప్రయోజనం. శ్రీ పద్మావతి జనరల్ ఆసుపత్రిలో మార్చి ఒకటి నుంచి నగదు రహిత వైద్యం. ధర్మకర్తల మండలి సమావేశంలో టీటీడీ చైర్మన్లో కీలక ప్రకటన. తిరుమల తిరుపతి దేవస్థానంలోని వివిధ విభాగాల్లో unskilled, semi skilled, skilled, high skilled, highly skilled కేటగిరీలో అక్కడ కార్పొరేషన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్న తొమ్మిది వేల మంది కేడర్ సీనియారిటీ ప్రాతిపదికన మూడు వేల నుంచి ఇరవై వేల వరకు వేతనాలు అయితే పెంచేందుకు బోర్డు అయితే ఆమోదం తెలిపిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే బాగా జీతాలు పెంచారు. గాలి గోపురం ఏడవ లైన్ శ్రీ ఆంజనేయ స్వామివారి విగ్రహం మోకాళ్ళ మిట్ట వద్ద భక్తులకు స్వామివారి గానామృతాన్ని కూడా వీలుగా వినిపించేందుకు నిత్య కీర్తనలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి చూసుకుంటే ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి ఇరవై వేల వరకు అదనంగా పెంచేందుకు అయితే సిద్ధం అయితే సిద్ధం సిద్ధపడ్డారన్నమాట వీరు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.